సీట్ల సర్దుబాటుపై టీడీపీ జనసేన చర్చలు కొలికి వస్తున్నాయి. జనసేనకు కేటాయించే సీట్లపై దాదాపు స్పష్టత వచ్చింది. టీడీపీ అధినేత chandrababu, జనసేన అధ్యక్షుడు pawan kalyan రెండు దఫాలుగా సమావేశాలయ్యారు. ఉభయ పార్టీల నేతలెవరూ లేకుండా ఏకాంతంగా సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. పొత్తు సీట్లను త్వర త్వరగా తేల్చడమే ఈ భేటీల ఉద్దేశం. మధ్యాహ్నం తొలుత ఇక్కడ ఉండవల్లిలోని chandrababu నివాసానికి pawan వచ్చారు. వెంట ఎవరూ లేకుండా మంగళగిరిలోని తమ పార్టీ కార్యాలయం నుంచి తన కారు తానే డ్రైవ్ చేసుకుంటూ pawan వచ్చారు. ఆయనకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు స్వాగతం పలికారు. తర్వాత chandrababu ఆయన్ను ఇంట్లోకి తోడ్కొని వెళ్లారు. సుమారు మూడు గంటల పాటు చర్చలు జరిపారు. ప్రధానంగా సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, ప్రచార కార్యాచరణపై చర్చలు సాగాయి. రాత్రి మరోసారి pawan ఉండవల్లికి వచ్చి chandrababuతో మంతనాలు జరిపారు. ఒక్కో అసెంబ్లీ స్థానాన్ని తీసుకొని అక్కడ అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది, ఎవరికి విజయావకాశాలు ఉన్నాయి, తమ తమ సర్వేలు నివేదికల ఆధారంగా చర్చలు జరిపారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జనసేనాని ముప్పై రెండు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలు ఇవ్వాలని కోరారు. ఇందులో ఇరవై స్థానాలు ఇచ్చేందుకు chandrababu అంగీకరించారని, వాటిపై ఏకాభిప్రాయం కూడా కుదిరిందని జనసేన వర్గాలు తెలిపాయి. టీడీపీ మరో ఐదు స్థానాలు ఇచ్చే అవకాశం ఉందని, ఇరవై ఏడు ఇవ్వాలని pawan కోరుతున్నారని అంటున్నాయి. అలాగే కాకినాడ, మచిలీపట్నం ఎంపీ సీట్లను ఇప్పటికే జనసేనకు ఇచ్చారు. తాజాగా అనకాపల్లి గాని తిరుపతి గాని ఇవ్వాలని అడుగుతున్నట్లుగా తెలిసింది. ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం జిల్లాలో సీట్ల సర్దుబాటే ఈ పార్టీలకు కష్టతరంగా ఉన్నట్లుగా సమాచారం. జనసేనకు ఎక్కువ మంది నాయకులు అక్కడే ఉన్నారు. అక్కడే ఆ పార్టీ ఎక్కువ సీట్లు కోరుతుంది. టీడీపీకి కూడా బలమైన నాయకత్వం ఆ జిల్లాలోనే ఉంది. దీంతో రెండు పార్టీల్లో ఎక్కడ ఎవరికి మంచి అభ్యర్థి ఉన్నారు, ఎవరికి విజయావకాశాలు ఉన్నాయో బేరీజు వేసుకొని తదనుగుణంగా ముందుకు వెళ్లాలని అధినేతలందరూ నిర్ణయించారు. అదే సమయంలో సామాజిక సమీకరణలు, వైసీపీ అభ్యర్థులు సర్వేలో వస్తున్న ఫలితాలను కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారు. వీటిలో రాజానగరం, రాజోలు, కాకినాడ రూరల్, యలమంచలి, భీమవరం, నర్సాపురం, పోలవరం, విజయవాడ, తెనాలి, దర్శి సహా ఇరవై స్థానాలపై ఏకాభిప్రాయం కుదిరిందని చెబుతున్నారు. జనసేనకు కేటాయించే సీట్లని ఒకే చోట ఉండకుండా వివిధ ప్రాంతాల్లో ఉండేలా సర్దుబాటు చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఉదాహరణకు ఉమ్మడి పశ్చిమ గోదావరిలో జనసేన కోరుతున్న సీట్లని భీమవరం డెల్టా ప్రాంతం చుట్టుపక్కలే ఉన్నాయి. అందువల్ల అక్కడ తగ్గించి మెట్ట ప్రాంతంలో గిరిజన నియోజకవర్గం పోలవరం ఇవ్వాలని అనుకున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో కూడా ఇలాంటి సర్దుబాటే జరుగుతున్నట్లు తెలిసింది. కాకినాడ రూరల్ సీటు జనసేనకు ఇచ్చి కాకినాడ అర్బన్ సీటుతో తాను పోటీ చేయాలని టీడీపీ నిర్ణయించింది. కొన్ని చోట్ల ఒకే నియోజకవర్గంలో రెండు పార్టీలకు గట్టి అభ్యర్థులు ఉన్న చోట సమస్య వస్తుంది. ఉదాహరణకు విజయనగరం జిల్లా నెల్లిమర్లలో టీడీపీలో ఇన్ఛార్జిగా బంగారాజు ఉన్నారు. ఆయన నాలుగేళ్లుగా అక్కడ చర్చుగా పనిచేస్తున్నారు.
జనసేనలో అదే నియోజకవర్గంలో లోకం మాధవి అనే మహిళా నేత ఉన్నారు. ఆమెకు అవకాశం కల్పించాలని జనసేన ఆసక్తిగా ఉంది. కానీ బంగారాజుకు విజయ అవకాశాలు బాగా ఉన్నాయని టీడీపీ నాయకత్వం భావిస్తుంది. ఆ జిల్లాలో నెల్లిమర్లలో నెల్లిమర్లకు బదులు జనసేనకు గణపతి నగరం ఇస్తామని ప్రతిపాదించినట్లు సమాచారం. రాయలసీమ జిల్లాలో జనసేన ఆశిస్తున్న వాటిలో తిరుపతి, మదనపల్లి, రాజంపేట, అనంతపురం వంటివి ఉన్నాయి. జనసేనకు గట్టి అభ్యర్థి ఉంటే తిరుపతి సీటు ఆ పార్టీకి ఇవ్వడానికి టీడీపీ సుముఖంగా ఉన్నట్లుగా చెబుతున్నారు. కానీ జనసేన తరపున ప్రతిపాదనలో ఉన్న నేతలకు సర్వేల్లో మొగ్గు రాకపోవడంతో ఆ సీటు విషయం ఇంకా తేలలేదు. విశాఖ నగరంలో తమ పార్టీలోకి కొత్తగా వచ్చిన ఓ నేతను దృష్టిలో ఉంచుకొని ఒక సీటును జనసేన నాయకత్వం కోరుతుంది. ఏ సీటు ఇవ్వొచ్చో అంతర్గతంగా టీడీపీ కసరత్తు చేస్తుంది. జనసేనకు ఏదైనా సీటు ఇస్తే అక్కడ టీడీపీకి ఇన్ఛార్జిగా ఉన్న నేతను మరో స్థానంలో సర్దుబాటు చేసే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం, తూర్పు గోదావరి నిడదవోలు, కృష్ణా జిల్లా పెడన కూడా చర్చలో నలుగుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది.